హలో అండి అందరికీ, welcome to my channel Advith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను షేర్ చేసుకునే వ్లాగ్ వచ్చేసి సండే ఈవినింగ్ టైంలో ఫ్రెండ్స్. ఒక పెద్ద ఆవిడ నాకు చాలా రోజుల కిందట బట్టలు ఇచ్చారు కుట్టమ్మ అని చెప్పి. ఇప్పుడే అవసరం లేదు, ఇంకా కొన్ని రోజులకి నీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు కుట్టని చెప్పారు. బట్ వాళ్ళది ఎవరిదో మ్యారేజ్ ఉందని చెప్పి నాకు అర్జెంటుగా కావాలి మండే మార్నింగ్ కల్లా అన్నారు. సో ఇంకా ఏం చేస్తాం, ఏం చేసినా ప్రయోజనం లేదులే అన్నట్టు ఇంకా కూర్చొని కుడుతున్నాను. వాళ్ళకి ఏం చెప్పినా కూడా వినరు. వాళ్ళకి అర్జెంట్ అంటే ఇంకా మనం చచ్చినట్టు కుట్టాల్సిందే. సో ఇంకా సరేలే అని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఒక బ్లౌజ్ చాలంట. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా, సో ఆ బ్లౌజు నాకు రెండైతే ఇచ్చారు ఆవిడ. సో ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఆల్రెడీ ఇచ్చి పంపించేసాను కూడా. ఈరోజు సండే ఫ్రెండ్స్, నేను ఖాళీగా ఉందాంలే, చర్చికి వెళ్ళొచ్చాను, ఖాళీగా పడుకుందాంలే అనుకున్నాను. కాకపోతే ఈమె వచ్చేసి బ్లౌజ్ స్టిచ్ చేయమని చెప్పి చెప్పింది. సరేలే అని ఇక్కడ స్టిచ్ చేసి ఇచ్చేసాను ఆమెకి. రీసెంట్ టైమ్స్లో, ఇప్పటి నుంచి కాదు చాలా రోజుల నుంచి జరుగుతుంది ఏంటంటే, మన లేడీస్ పైన చాలా ఒక నెగిటివిటీ అనమాట. అది మన తప్పు కాదు, మనం చేసింది కాదు. ఆడవాళ్ళే ఆడవాళ్ళకు శత్రువు అంటారు కదా, సో అలా ఆడవాళ్ళే మాట్లాడుతుంటారు ఈ మాటలన్నీ కూడా. అది ఏంటంటే ప్రెగ్నెన్సీ. కొంతమంది లేడీస్కి చాలా తొందరగా, అంటే పెళ్ళి అయినా నెక్స్ట్ మంత్కే వాళ్ళు కన్సీవ్ అవుతారు. సో వాళ్ళకి అదొక వరం, మనం దాన్ని తప్పని చెప్పేదానికి లేదు, అది దేవుడిచ్చిన వరం మాత్రమే. కానీ కొంతమంది లేడీస్కి ఏండ్లు తరబడి వెయిట్ చేసినా కూడా ప్రెగ్నెన్సీ రావడం అన్నది చాలా కష్టమవుతుంది. అది ఎందుకో మరి తెలియదు, కానీ వాళ్ళ లైఫ్ అంతా ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేయటానికి, ఆ ప్రెగ్నెన్సీ ఎప్పుడు వస్తుందా, పిల్లల్ని ఎప్పుడు పిల్లలు పుడతారా, వాళ్ళతో ఎప్పుడు అమ్మా నాన్న అనిపించుకుందామా అనే ఒక ఇదిలోనే వాళ్ళ సగం లైఫ్ అనేది అయిపోతుంది. సో అందులో నేను కూడా ఒకదాన్ని. నాకైతే నిజంగా చెప్తున్నాను, నాకు మా ఆయనకి అసలు పొసికేది కాదు, ఎప్పుడు గొడవే. ఆ రకంగా నాకైతే లడ్డు నా కడుపున పడేంత వరకు కూడా నాకు పిల్లల మీద ఎలాంటి ఆలోచన లేదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. ఆ తర్వాత నాకంటూ లడ్డు వస్తున్నాడు, ఒక పాప బాబు నాకు తోడు వస్తున్నారు నా కష్టానికి అనుకున్నానే తప్ప, అంటే మేమే గొడవ పడుతున్నాము, పిల్లలు వచ్చి వాళ్ళ లైఫ్ ఎందుకు స్పాయిల్ అవ్వాలి అనే ఒక థాట్లో అయితే నేను ఉండేదాన్ని. సో అలా నేను ఎప్పుడు పిల్లలు కావాలని అయితే అనుకోలేదు ఫ్రెండ్స్. కానీ దేవుడి దయ వల్ల లడ్డు నా లైఫ్లోకి వచ్చాడు. కానీ కావాలని అంటే మ్యారేజ్ అయిన డే 1 నుంచి పిల్లల కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు చాలామంది ఉంటారు.
వాళ్ళల్లో తండ్రి కంటే ముందు తల్లిని ఎక్కువ బ్లేమ్ చేస్తారు చాలామంది. ఏంటంటే, ఇంకా వీళ్ళకి పిల్లలు పుట్టలేదు, ఈ అమ్మాయిలో ఏ లోపం ఉందో అది ఇది అని చెప్పి. ఇంకొక విషయం ఏంటంటే, ఆ అబ్బాయికి అక్క చెల్లెలు కానీ, వదినలు కానీ, లేకపోతే వాళ్ళ అమ్మ కానీ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు కూడా దారుణంగా మాట్లాడతారు. దానికి పిల్లలు పుడతారో పుట్టరో, దాన్ని వదిలేసేయి, వేరే వాళ్ళని చేసుకుందు అని చెప్పి. సో అలా మా ఊర్లో ఒక ఫ్యామిలీనే కొలాప్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆ అమ్మాయికి పిల్లలు పుట్టక వాళ్ళకి డైవర్స్ అయిపోయి ఆమె ఇప్పుడు వేరే వ్యక్తిని పెళ్లి చేసేసుకొని హ్యాపీగా ఉంది. ఒక రకంగా ఆమె అక్కడ హ్యాపీగానే ఉంది. కానీ ఈయన మాత్రం ఈయన లైఫ్ అయితే ఇక్కడ కొలాప్స్ అయిపోయింది. దీన్ని బట్టి చాలా వరకు అర్థమవుతుంది ఏంటంటే, మగాడికి ఒక్కసారి పెళ్ళైపోయి నెక్స్ట్ ఇంకో పెళ్ళి జరగాలంటే చాలా కష్టమవుతుంది ఇప్పుడున్న రోజుల్లో. అమ్మాయి మాత్రం ఎవరో ఒకరు, అంటే తను ఇండ్లు చక్కబెడుతుందన్న ఒక్క కారణంతోనైనా ఆమెను పెళ్లి చేసుకోవడానికైతే చూస్తున్నారు. కానీ అబ్బాయికి పెళ్ళి అవ్వటం అనేది చాలా కష్టమవుతుంది. అది ఎవరు ఆలోచించట్లేదు. ఏం తప్పైనా కూడా అమ్మాయినే నిందిస్తూ, అమ్మాయినే మాట్లాడుతూ చాలా దారుణంగా చూస్తున్నారు. ఇంకా పిల్లలు పుట్టలేదు అంటే మరీ దారుణం. ఇంకా దీనికి పిల్లలు పుట్టరు, దీన్ని వదిలేసేయండి, ఇది ఒక గొడ్రాలు, పిల్లలు లేనిది, అది ఇదని మాట్లాడతారు. సపోజ్ ఒక 4, 5 ఏండ్లకో, 7, 8 ఏండ్లకో లేదా 10, 15 ఏండ్లకో ఒక బాబో పాపో పుడితే నెక్స్ట్ వెంటనే అంటే 1 ఇయర్కో లేకపోతే 6 మంత్స్కో కుదిరితే ఆ పుట్టిన 2, 3 నెలలకే మళ్ళీ కన్సీవ్ అయితే బాగుంటుంది. ఎందుకంటే వెంటనే సెకండ్ బేబీ వచ్చేస్తే ఇద్దరు లైఫ్ సెట్ అవుతుంది, వాళ్ళు పెరుగుతూ ఉంటారు అలాగా అన్నట్టు మాట్లాడతారు పల్లెటూరులో అయితే. పెరుగుతూ ఉండడం అంటే ఏంటండి, ఎవరు చూసుకోకుండా వాళ్ళకై వాళ్ళు పెరగరు కదా. అది మనం చూసుకోవాలి, పిల్లల్ని పెంచాలి, వాళ్ళని అన్ని విధాలుగా మనం చూసుకోవాలి. అది ఎవ్వరు ఆలోచించరు, పెరుగుతూ ఉంటారంట. అలా వాళ్ళే అక్కడ పడి ఇక్కడ పడి పెరుగుతూ ఉంటారని మాట్లాడేస్తుంటారు. సో అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఒక అమ్మాయికి ప్రెగ్నెన్సీ రావాలన్నా, ఆ అమ్మాయి వాళ్ళని పెంచాలన్నా ప్రతీది కష్టమే. ప్రతీది కూడా దేవుడి చిత్తమయ్యింది. అంటే దేవుడు మనకి ఇస్తేనే అది జరుగుతుంది తప్ప మనమై మనం ఏది చేసుకోలేం ఫ్రెండ్స్. కొంతమంది ఈజీగా మాటలు అనేటివి మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకి ఈజీగా అది దొరుకుతుంది కాబట్టి. కానీ ఏదైతే కష్టంగా వాళ్ళు దాన్ని పొందుకొని దాన్ని తీసుకొని ఉంటారో వాళ్ళకు మాత్రమే తెలుసు దాని వాల్యూ. అరే మనకి ఇది ఎంత కష్టపడితే వచ్చింది మన దగ్గరికి అనేది. కానీ ఈజీగా వచ్చిన వాళ్ళు ఈజీగా మాటలు అనేస్తారు. నన్నైతే ఎంతమంది ఎన్ని మాటలో అయితే నేను అవి కావాలని నేను ఏది పట్టించుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు పిల్లలు కావాలనే ఆలోచన నా మైండ్లో కానీ నా మనసులో కానీ లేదు. ఎందుకంటే మా మధ్య గొడవలే అప్పుడు పీక్స్లో ఉండేవన్నమాట. సో అందుకని చెప్పి నేను ఎప్పుడు పిల్లల గురించి ఆలోచించలేదు. అలాగే నా సరౌండింగ్లో అంటున్న వాళ్ళ మాటలు కూడా నేను ఎప్పుడు పట్టించుకోలేదు. పోనీ వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు అన్నట్టు వదిలేశాను. కానీ అందరూ నా మెంటాలిటీతో అయితే ఉండరు. కొంతమంది లైఫ్ స్టైల్ మరి దారుణంగా ఉంటుంది. ఎంత అంటే ప్రతి దానికి అమ్మాయిని బ్లేమ్ చేస్తారు, ప్రతి దానికి ఆమె నాడిపోసుకుంటూ ఉంటారు. మా ఊర్లోనే కొంతమందిని చూస్తున్నాను, పిల్లలు లేక వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే దారుణాతి దారుణం ఫ్రెండ్స్. వాళ్ళ పెయిన్ అనేది మనం చూడలేము, అంత బాధ అనిపిస్తుంది. కానీ ఇప్పుడున్న కొంతమంది పనికి మాలిన ముండలు ఏం చేస్తున్నారంటే పిల్లల్ని కని వాళ్ళకి మంచి వయసు వచ్చిన తర్వాత, అంటే ఒక 7, 8 అలా వచ్చిన తర్వాత ఎవడో చెత్త నా కొడుకు కోసం ఆ పిల్లల్ని చంపేస్తున్నారు. ఇప్పుడు ఈ రీసెంట్ డేస్లో ఒక 2 వారాల కిందటో మరి ఈ మధ్య కాలంలోనో ఒక ఆమె ముగ్గురు పిల్లల్ని చంపేసింది, ఇంకొక ఆమె ఇద్దరు పిల్లల్ని చంపేసింది. రీజన్ ఏదైనా సరే మనం కడుపున పుట్టిన పిల్లల్ని ఎలా చంపుకుంటాం ఫ్రెండ్స్ అసలు? నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నేను వద్దు అనుకుని కన్నా నా కొడుకే ఏమన్నా అవుతే నాకు ఎంత బాధ అవుతుందంటే, అది వాళ్ళు కావాలని ఇష్టపడి కని ఉంటారు. మరి వాళ్ళు ఎలా తీసుకున్నారో, ఎలా వాళ్ళ చేతులతో చంపేశారో నాకైతే అర్థం కావట్లేదు. చూస్తున్న కొద్దీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువ అవుతున్నాయే ఉన్నాయి తప్ప, ఎంత దారుణంగా తయారయ్యారంటే తల్లులు. ఒకప్పుడు తల్లులు చాలా ప్రేమ చూపించేవారు. వాళ్ళు ముసలోళ్ళైనా సరే ఆ ప్రేమ అనేది అలా ఉండిపోయేది. ఇప్పుడు తల్లులకి వాళ్ళ శారీరక సుఖాలు ఎక్కువైపోయాయి, వాళ్ళు ఎంజాయ్మెంట్ ఎక్కువైపోయింది. పిల్లలు అనే వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదు. ఇక్కడ కనిపిస్తుంది మా అక్క కూతురు. తనకి 8 సంవత్సరాలకి పాప అనేది పుట్టింది. ఇక్కడ కనిపించేది లడ్డు, నా కొడుకు 7 ఇయర్స్కి నా కడుపున పడ్డాడు ఫ్రెండ్స్. కానీ దాని వాల్యూ మాకు మాత్రమే తెలుసు. పక్కన వాళ్ళు పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతూనే ఉంటారు. దయచేసి అమ్మాయిని ఎప్పుడు కూడా బ్లేమ్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఎవరిలో లోపమో తెలియదు. మనకి ఇలా అయ్యింది అంటే దాని వెనకాల ఏదో ఒక మంచి అయితే ఉంటుంది. అలా అనుకొని బ్రతకటం తప్ప చేసేదైతే ఏమీ లేదు. సో ప్రెగ్నెన్సీ కోసం లేడీస్ని ఎప్పుడు కూడా బ్లేమ్ చేయకండి, ఓకేనా?
హాయ్ చెప్పు లడ్డుకి. హాయ్ లడ్డు చెప్పు, లడ్డుకి హాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ కాదు, hi.
Bye.
Flying kiss, flying kiss.
Bye. Bye.
Tata.
I love you. Say I love you చెప్పు.
Da.
Laddu పిలుచు.
Da.
Laddu దా.
Da. D.
మా లడ్డుకు నిద్ర వచ్చింది. లడ్డుకు నిద్ర వచ్చింది. బాయ్ లడ్డు చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.